ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నీ భవిష్యత్తులో శుభగడియలు ప్రారంభం కానున్నాయి. నిన్ను వెతుక్కుంటూ ఒక అదృష్టమైతే రాబోతుంది తల్లి. నువ్వు జాగ్రత్తగా నేను చెప్పినట్టు చేస్తే నీ జీవితంలో ఈ అదృష్టం నువ్వు దక్కించుకోబోతావమ్మా అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన భవిష్యత్తులో శుభగడియలు ప్రారంభం కానున్నాయి అని ఒక సందేశాన్ని అయితే బాబాగారు తీసుకొచ్చారండి. మనం అనుకున్నది సాధించాలి అన్నా, మన కష్టం తీరాలి అన్నా, ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధలన్నీ పోగొట్టుకోవాలన్నా కూడా బాబాగారు చెప్పే సందేశాన్ని మనం పూర్తిగా శ్రద్ధ సబూరితో విని చూద్దాం. ఎందుకంటే బాబాగారు తండ్రి స్థానంలో ఏది చెప్పినా అది మన మంచికే కాబట్టి ఈ రోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. చిన్న గ్రామం, ఆ గ్రామం పక్కనే ఒక అడవి ఉండేది. ఆ అడవిలో మహర్షి ఎన్నో తపస్సులు చేసి ఎంతో జ్ఞానాన్ని పోగు చేసుకొని ఆ జ్ఞానాన్ని ఇతరులకు పంచిపెడుతూ ఉండేవాడు. ఒకరోజు ఒక శిష్యునికి ఆ మహర్షి చెప్పిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఒక అతను ప్రతిరోజు ఋషి దగ్గరికి వచ్చి ఋషి అందించే బోధనలు వింటూ ఉండేవాడు. ఎన్ని మాటలు విన్నా అతని ముఖంలో ఇంకా ఏదో తెలియని విచారం ఆ ఋషికి కనిపించింది. ఒకరోజు అది గమనించిన ఆ ఋషి ఆ శిష్యుణ్ణి దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు ఎన్నో రోజులుగా నా దగ్గరికి వస్తున్నావు, నేను చెప్పే బోధనలు కూడా వింటూనే ఉన్నావు, ప్రతిరోజు నాతో ఏదో మాట్లాడాలి, చెప్పాలి అనుకుంటున్నావు, కానీ చెప్పలేకపోతున్నావు. ఏంటి సంగతి, ఎందుకంత విచారంగా ఉన్నావు అని ఆ ఋషి అడగగా ఆ శిష్యుడు కన్నీళ్లు కారుస్తూ, గురువుగారు, మాది ప్రక్కనే ఉన్న గ్రామం. నేను ఎన్నో రోజులుగా ఒక విషయం గురించి మదన పడుతున్నాను. నేను బాగున్నన్ని రోజులు అందరూ నాతోనే ఉండేవారు. నా పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. ఈ సమయంలో అయిన వాళ్ళు ప్రక్కన లేకపోవడం నిజంగా ఎంతో బాధాకరంగా అనిపిస్తుంది. అందరూ వదిలి వెళ్ళిపోయారు. ఎక్కడ సహాయం అడుగుతానో అని మాట్లాడకుండా మానేస్తున్నారు. భరించలేని దుఃఖంతో బ్రతుకుతున్నా ఈ ఒంటరితనం నా వల్ల కావడం లేదు. బాధపడకు నాయనా, జీవితంలో కష్టాలు నష్టాలు సహజమే. కష్ట సమయంలోనే అయిన వాళ్ళు మనవాళ్ళు ఎవరో, మన వాళ్ళల్లో పరాయి వారు ఎవరో అర్థమవుతుంది. కాస్తంత ఓపిక పట్టు, పోయిన ధైర్యాన్ని తిరిగి తెచ్చుకోమని చెప్పి ఓదార్చి, నీకొక చిన్న కథ చెబుతా విను అంటూ ఆ మహర్షి ఆ శిష్యునితో ఇలా చెప్పసాగాడు. అడవిలో ఒక పెద్ద చెట్టు.
పచ్చని ఆకులతో తెల్లని పువ్వులతో కలకలలాడుతూ ఉండేది. ఆ దారిన పోయే వారందరికీ ఆ చెట్టు నీడనిచ్చేది. ఎంత వారికైనా సరే ఆ చెట్టుని చూసి ఏదో తెలియని సంతోషం, నూతన ఉత్సాహం కలిగేది. పక్షులు దాని మీద గూడు కట్టుకుని సందడి చేస్తూ ఉండేవి. ఎందుకో ఎప్పుడూ ఎండిపోని చెట్టు ఆ సంవత్సరం హఠాత్తుగా ఎండిపోయింది. ఆకులన్నీ రాలిపోయి ఆ చెట్టు మీద పక్షులన్నీ ఎగిరిపోయాయి. అటువైపు వస్తున్న బాటసార్లు కూడా ఆ చెట్టుని చూసి ఎంతో జాలేసింది. మరికొంతమంది అయితే దాన్ని కొట్టి కట్టెలుగా మార్చుకుందామనుకునేవారు. చూస్తున్న చెట్టు ఏమాత్రం నిరుత్సాహపడలేదు. మళ్ళీ మంచి రోజులు రాకపోతాయా అన్న ఆశతో ఉండేది. 4 రోజులు గడిచాయి. వర్షాలు మొదలయ్యాయి. మళ్ళీ కొత్త చిగురులతో అందంగా చిగరడం మొదలుపెట్టింది, వికసించింది. తర్వాత 10 మంది ఎప్పటిలాగే ఆ నీడ క్రింద సేద తీరసాగారు. చూడు నాయనా, మానవ జీవితం కూడా ఇలాగే ఉంటుంది. ఎత్తు పల్లాలు, బాధాకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలా నువ్వు సహనంతో ఉండగలిగితేనే విడిపోయిన వసంతం వాడిపోయిన జీవితంలోకి మళ్ళీ ప్రవేశిస్తుంది. ఎంతవరకు నీకు కావలసింది కాస్త ఓర్పు, సహనం. అలా ఉండగలిగితేనే నువ్వు కూడా మంచి దారిని ఎన్నుకోగలుగుతావు. నీ భవిష్యత్తు బాగుండాలి అంటే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాన్నైతే అనుభవించాలి అని చెప్పి ఆ శిష్యునికి ఈ కథని ముగించాడు. తల్లి, నువ్వు కూడా నాతో ఎన్నోసార్లు నీ బాధలని పంచుకున్నావు. నా జీవితం ఇక్కడితో ఆగిపోయింది బాబా అని ఎన్నోసార్లు చెప్పావు. నాకొక పరిష్కార మార్గం చూపించు బాబా అన్నావు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు, ఏది ప్రయత్నం చేద్దామన్నా కూడా అన్నీ నిష్ప్రయోజనాలే. ఏం చేయాలో అసలు ఏమాత్రం నాకు తెలియడం లేదు. ఎందుకు నా జీవితం ఇంతలా మారిపోయింది? అసలు నాకేం అర్థం కావటం లేదు బాబా. నువ్వున్నావన్న ధైర్యంతోనే నా కష్టాలన్నీ కూడా నీతో పంచుకుంటున్నాను. నాకు ఏదైనా సలహా ఇవ్వు బాబా అని నువ్వు కోరావు తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సమాధానం నువ్వు విన్న తర్వాత నీ జీవితంలో ఎన్నో సంతోషాలు తెచ్చి పెడతాయి. అంతేకాదు, నీ భవిష్యత్తులో శుభ గడియలు ప్రారంభమవుతాయి. నిన్ను వెతుక్కుంటూ ఒక అదృష్టమైతే కలవబోతుంది. ప్రతి మనిషి జీవితంలో కూడా ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు ఇటువంటి సందర్భాన్ని ఎదుర్కొని ఉంటారు. ఆ కష్టం నుండి, ఆ బాధ నుండి నువ్వు బయటపడాలంటే జీవితం ఎలా సరిదిద్దుకోవాలో అర్థం చేసుకోవాలి. అటువంటి సమస్య ఎదురైనప్పుడు ఎందుకు, ఏమి అని నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి. జీవితంలో జరిగే ప్రతి వాటిని మనం నియంత్రించలేము.
వాటిని బాగా అర్థం చేసుకోవాలి. దేనినైతే నువ్వు మార్చగలవో దానిని మార్చడానికి ప్రయత్నం చెయ్యి. దేనినైతే నువ్వు మార్చలేవో దానిని అంగీకరించు. పరిష్కారం దొరకని సమస్యకు పరిష్కారం కోసం కాలాన్ని ఆశ్రయించు. కాలమే నీకొక పరిష్కారాన్ని చూపిస్తుంది. జీవితంలో వచ్చే కష్ట సమయాలన్నీ కూడా నీలో మార్పుని తీసుకురావడానికి మాత్రమే ఆ మార్పుని నువ్వు అంగీకరించాలి. నీ మనస్సు బాధలో కూరుకుపోయిన సమయాన ఎలాంటి నిర్ణయము తీసుకోకు. నీలో కోపాన్ని ఆ సమయాన ప్రదర్శించకు. జీవితంలో ఎంత కష్టం వచ్చినా సరే ఎప్పుడూ కూడా నీకు నువ్వు నిందించుకోవద్దు. ఎప్పుడూ కొత్త ఆలోచనలతో కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండు. కొత్త కొత్త ప్రదేశాలకు వెళుతూ ఉండు. నలుగురు వ్యక్తులతో కలిసి మాట్లాడుతూ ఉండు. నీ గతం ఎంత బాధాకరమైనా సరే అస్తమానం దానిని తలుచుకుంటూ ఉంటే బాధపడడం అనేది మూర్ఖత్వమే అవుతుంది. ఎప్పుడూ కూడా అటువంటి బాధ గురించి చింతించకు. భవిష్యత్తు గురించి కలలు మాత్రం కనవద్దు. ప్రస్తుతం ఈ క్షణం, ఈ నిమిషం అన్నదే వాస్తవం. గతం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటే నిరాశ తప్ప ఏమీ మిగలదు. జీవితం ఆగిపోయినట్లు కనిపిస్తుంది. అంతేకాకుండా నీ కష్టమైన పనులు, నీకు సంతోషాన్ని ఇచ్చే పనులు మాత్రమే చెయ్యి. లేదా నువ్వు ఒక పనిని తప్పనిసరిగా చేసి తీరాలి అన్నప్పుడు మాత్రం ఆ పనిని ప్రేమించడం మొదలుపెట్టు. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఆఖరిగా ఏం జరిగినా జీవితం మాత్రం ఆగిపోకూడదు. కష్టం కానీ సంతోషం కానీ భరిస్తూ సాగిస్తేనే విజయం నీ సొంతమవుతుంది. జీవితంలో కొన్ని సందర్భాలలో ఓటమిని చూసి ఉంటారు. అదే ఓటమి నీకు గొప్ప గుణపాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో ఎదగాలి అంటే ముందు కాలంతో పాటు పరిగెత్తడం నేర్చుకోవాలి. ఆ కాలంతో పాటు కొన్ని ఒడిదుడుకులు తప్పవు. అన్నీ భరిస్తేనే జీవితం సుఖమయమవుతుంది. కాబట్టి తల్లి, నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా నీ వాళ్లతోటి సుఖంగా ఉండాలి అంటే నేను చెప్పినట్టు శ్రద్ధా సబూరితో ఉండి నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి అంటే, నీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే ముందు శ్రద్ధా సబూరితో మెలుగు. తోటి వారిని ఏదో విధంగా ఇబ్బందులు పెడుతూ, కష్టాల పాలు చేస్తూ, దేవునికి పూజలు చేస్తూ ఉంటే ఫలితం ఏమొస్తుంది తల్లి? ఎన్ని మంచి పనులు చేస్తే అంత తొందరగా నువ్వు దేవుడి దగ్గరికి చేరుకోగలవు. మానవ సేవే మాధవ సేవ అని ఎందుకన్నారు పెద్దలు? తోటి వారిని విసిగించేవారు, బాధించేవారు పాపకర్మలనేవి పెంచుకుంటూ పోతారు. ఆ ఫలితాన్ని తప్పకుండా అనుభవించక తప్పదు ఒకరోజు. తాము కష్టపడి అయినా సరే ఇతరులకు మేలు చేద్దాం అనే వారి జీవితం అయితే ఎంతో సార్థకంగా ఉంటుంది. ముందు ఇతరుల గురించి ఆలోచించడం మానేసి మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో తెలుస్తుంది. తోటి వారికి సంబంధించిన అవసరమైన ఆసక్తి తగ్గుతుంది. అన్నింటికీ మించిన నేను నాది అనే స్వార్థపు ఆలోచన, స్వార్థ చింతన, అహంభావం కూడా తగ్గిపోతుంది. ఇంకా ఎవరైతే ఆకలితో అలమటిస్తూ కనిపిస్తారో అలాంటి వారికి పట్టెడు అన్నం పెట్టండి అని బాబాగారు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారు. ఈ ప్రపంచంలోని సకల జీవరాశుల్లో, వస్తువుల్లో అన్నింటిలో కూడా ఉన్నానని చాటి చెప్పారు. ప్రతి జీవిలో చైతన్యం ఉంటుందని, ఆ చైతన్యమే దేవుడని గుర్తించాలని చెప్పారు బాబా. నువ్వు ఎప్పుడైతే ఆలోచనా శక్తిని మార్చుకుంటావో అప్పుడే నీ భవిష్యత్తులో శుభ గడియలు ఆరంభమవుతాయి. నిన్ను వెతుక్కుంటూ అదృష్టం అనేది వస్తుంది. ఎప్పుడైతే నువ్వు నేను చెప్పినట్టుగా శ్రద్ధ, సహనంతో, ఓర్పుతో నువ్వు అనుకున్నది చెయ్యాలనుకుంటావో, నీకు నచ్చింది నీ మనసు ఏదైతే అంగీకరిస్తుందో దానిని మాత్రమే నువ్వు చేస్తూ పోగలిగితే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ భవిష్యత్తు బాగుండాలంటే ముందు పక్కవాడి జీవితం గురించి ఆలోచించడం మానే. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో, నీ భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావో దానికి ఒక నిర్ణయానికి వచ్చి దానిని సాధించడానికి ప్రయత్నం చెయ్యి. ఏవైనా అడ్డంకులు వస్తే దానిని తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు వేసే ప్రతి అడుగులో నేను కనబడతాను. ఎక్కడైతే నువ్వు కష్టంలో కనిపిస్తావో ఆ సమయంలో నేను నీకు కనిపిస్తాను. ఏదో ఒక రూపంలో నీ ప్రక్కనే ఉంటాను. అది మాత్రం గుర్తుంచుకో తల్లి. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఈ సాయి ఉన్నాడు అన్నది మాత్రం మరిచిపోకు. ఇప్పుడు ఈ క్షణం పుట్టెడు దుఃఖంతో బాధగా ఉన్నావా? సమయానికి నీకు నీ ప్రక్కన ఎవరూ లేరు అని నీకు అనిపిస్తూ ఉంటే వెంటనే నా మందిరానికి రా తల్లి. నీకు నీ ప్రశ్నలన్నింటికీ జవాబు దొరుకుతుంది. నీ సమస్యకు కూడా ఒక పరిష్కారం దక్కుతుంది అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. జీవితంలో మనం ఎదగాలి, మన కష్టాలన్నీ పోగొట్టుకోవాలి అంటే బాబాగారు చెప్పే సందేశాన్ని అర్థం చేసుకోవాలి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, మన జీవితంలో మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం సాధించాలనుకుంటున్నాం, అసలు ఈ మానవ జన్మలో ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని కర్మలను అనుభవిస్తున్నాము, అవన్నింటికీ నీకు బాబాగారు ఏదో ఒక రూపంలో సందేశాన్ని పంపుతూనే ఉంటారు. అవన్నీ భరిస్తేనే మనకు సంతోషకరమైన జీవితం వస్తుంది తల్లి అని ఈ సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.